Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నాలుగో రోజు సంబంధించిన డబ్బులు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మొన్నటి వరకు అయితే చాలామంది రైతన్నలకైతే డబ్బులు అయితే రావట్లేదు అని చెప్తున్నారు కదా, అసలు డబ్బులు ఎందుకు రావట్లేదు, అలాగే ఈ రోజు వచ్చేసి మనకైతే గురువారం రోజున ఎంతమందికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాలని చాలామంది రైతన్నలు అయితే మనకైతే మన వీడియోస్ కింద అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుందండి. సో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం తొలి విడతగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతమందికి అయితే వచ్చాయి, అలాగే ఈసారి వచ్చేసి ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాలు మొత్తం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూసినా రైతన్నలు అయితే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే తొలి విడత డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు ఏ రోజున వస్తున్నాయో మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం కొత్తగా చూసే వాళ్ళైతే మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మొత్తానికి వచ్చేసి 2024 నుంచి 2025లో మన తెలంగాణలో ఉన్న మొదటి నెలలోనే మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే పంపిణీ చేస్తామని 26వ తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకం అయితే ప్రారంభించారండి. సో మొత్తానికి వచ్చేసి దీంతో మన తెలంగాణలో ఉన్న రైతన్నలు దాదాపు 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చారు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో నాలుగో రోజు కింద వచ్చేసి డబ్బులు ఎంతమందికి అయితే వస్తుందంటే దాదాపు 11 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో నిన్న చూసుకుంటే మాత్రం మనకైతే 6.2 లక్షల మంది రైతన్నలకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో ఈరోజు దాదాపు 11 లక్షల మంది టార్గెట్ అయితే ఉన్నారట. సో మొత్తానికి అందరికైతే ఈసారి రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి వచ్చేసి మనకైతే ముందుకైతే వచ్చారు. కాబట్టి మొత్తానికి వచ్చేసి మనకైతే సంవత్సరానికి ఎకరానికి వచ్చేసి 12,000 రూపాయలు విడుదల చేయగా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి గతంలో చూసుకుంటే మనకి 7,500 రూపాయలు చెప్పారు, దాని చొప్పున చూసుకుంటే 15,000 రూపాయలు. కానీ ఈసారి వచ్చేసి 12,000 రూపాయలు మాత్రమే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చేయడం జరిగిందండి. సో ఈ రోజున చూసుకుంటే మనకైతే 2 నుంచి 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. ఈ రోజు ఈ వీడియో చూసే రైతన్నలు మీ కనుక 2 నుంచి 3 ఎకరాలు ఉంటే మాత్రం మీకు ఈ రోజు మొత్తం మీకు మధ్యాహ్నం 2 తర్వాత నుంచి ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. కొంతమందికి మెసేజ్లు అయితే వస్తున్నాయి, కొంతమందికి అయితే రావట్లేదండి. సో చాలా వరకు అయితే నిన్న వీడియో కింద వచ్చేసి మన రైతన్నలు అయితే అమౌంట్ పడ్డాయని కామెంట్ చేయడం అయితే జరిగిందండి. ఒకవేళ మీకు కూడా ఈ రోజున అమౌంట్ వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే వచ్చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈసారి వచ్చేసి రైతులకి 6,000 రూపాయలు మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి. సో గతంలో కూడా హామీ ఇచ్చిన విధంగా కాకుండా మళ్ళీ వచ్చే పంటకి ఎప్పుడు ఇస్తారో చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయండి. సో దాని గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే ఈ 6,000 రూపాయలు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.